మనము సాధ్యమైనవి చేస్తే యేసయ్య అసాధ్యమైనవి చేస్తాడు. ఆయన పనే అది. ఆయన అసాధ్యమైన వాటిని చేయటానికే వచ్చాడు. సాధ్యమైన వాటిని ఏం చేయాలి? మనం చేయాలి. లాజర్ విషయంలో యేసయ్య దగ్గరకు వచ్చి అంటాడు, లాజర్ని నేను లేపబోతున్నానంటే అక్కడున్న వాళ్ళందరూ కూడా యేసయ్య ఇది అసాధ్యము. ఇప్పుడు లాజర్ను లేపడం అనేది మనుషునికి సాధ్యమా అసాధ్యమా? యేసయ్య అంటాడు, నేను అసాధ్యమైన వాటిని చేస్తాను. కానీ యేసయ్య ఒక పని అడిగాడు, అదేంటంటే మీరు రాయని దొర్లించండి. రాయని దొర్లించటం మనుషునికి సాధ్యమా అసాధ్యమా? సాధ్యమే కదా. అంటే సాధ్యమైన పనులు మనం చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? అసాధ్యమైన ఆశ్చర్యకార్యములు ఆయన చేస్తాడు.